వైసీపీ హయాంలో రెచ్చిపోయిన నేతల్లో మాజీ speaker tammineni sitaram ఒకరు. జగన్ పాలనలో ఏకపక్షంగా నిర్ణయాలతో స్పీకర్ పదవికి కళంకం తెచ్చారన్న ఆరోపణలే లేకపోలేదు. తాజాగా మాజీ స్పీకర్ తమ్మినేని చిక్కుల్లో పడ్డారు. నకిలీ డిగ్రీ సర్టిఫికేట్ ఇష్యూ ఆయన మెడకు చుట్టుకుంది. గత జగన్ హయాంలోనే ఈ సంఘటన తెరపైకి వచ్చినా నాటి వైసీపీ ప్రభుత్వం పెద్దగా పట్టించుకోలేదు. అయితే ఏపీలో ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది. ఐదేళ్ల పాటు దూషణలు, దొమ్మీలు, అక్రమాల ఆరోపణలు ఎదుర్కొంటున్న వైసీపీ నేతలకు చుక్కలు కనపడుతున్నాయి. మొన్నటికి మొన్న నటుడు పోసాని వంతయింది. తాజాగా తమ్మినేనిపై ఆముదాల వలస ఎమ్మెల్యే కూనా రవికుమార్ నకిలీ డిగ్రీ అంశంపై చంద్రబాబు ప్రభుత్వానికి ఫిర్యాదు చేశారు. ప్రభుత్వం కూడా విజిలెన్స్ విచారణకు ఆదేశించడంతో వైసీపీ శ్రేణుల్లో బెంబేలు స్టార్ట్ అయింది. గతంలోనే మాజీ స్పీకర్ తమ్మినేని వ్యవహారం బయటపడింది. జగన్ హయాంలో స్పీకర్గా ఉన్నప్పుడు డిగ్రీ సర్టిఫికేట్ పెట్టి లా కోర్సులో చేరారు. ఆర్టీఐ చట్టం ద్వారా తెలంగాణ టీడీపీ నేత నర్సిరెడ్డి మాజీ స్పీకర్ తమ్మినేని విద్యా అర్హతలు ఏమిటని తెలుసుకున్నారు. తమ్మినేని నకిలీ డిగ్రీ పెట్టారని తేలింది. నాగర్ కర్నూలు స్టడీ సెంటర్ నుంచి డిగ్రీ చేసినట్లు రికార్డుల్లో చూపించారు. కానీ ఆ కాలేజీ దగ్గర నుంచి యూనివర్సిటీ వరకు అన్ని వివరాలు సేకరించడంతో అసలు విషయం బయటపడింది. ఇక విద్యా అర్హతలకు సంబంధించిన చట్టం చాలా తీవ్రమైంది. ఎవరైనా తప్పుడు పత్రాలు సృష్టిస్తే క్రిమినల్ నేరాలుగా పరిగణిస్తారు. నకిలీ డిగ్రీ వ్యవహారంలో తమ్మినేని సీతారాంకు సహకరించింది ఎవరు? అలా ఎందరికి నకిలీ సర్టిఫికేట్లు ఇచ్చారు? గత ప్రభుత్వ హయాంలో విషయం బయటపడ్డ అధికారులు ఎందుకు చర్యలు తీసుకోలేదు? దీని వెనుక ఉన్న ఎవరు అన్న విషయాన్ని విజిలెన్స్ బృందం బయటపెట్టనుంది. తన డిగ్రీ సర్టిఫికేట్పై ఆరోపణలు రావడం, నకిలీగా తేలడంతో ఎన్నికల అఫిడవిట్లో తాను డిగ్రీ చదవలేదని వ్రాశారు. మరి ఆయన డిగ్రీ సర్టిఫికేట్ ఎక్కడి నుండి వచ్చింది? లా కోర్సులో ఎలా చేరారన్న సందేహాలకు ప్రభుత్వం చెక్ పెట్టనుంది.